ఓం శ్రీ గురుభ్యో నమః. విఘ్నేశ్వరుని యొక్క శక్తివంతమైన మంత్రాలు. విఘ్నాలను తొలగించే దేవుడు, ఐశ్వర్యాన్ని ప్రసాదించే విఘ్నేశ్వరుడు. ఈరోజు మనం శక్తివంతమైన గణేష్ మంత్రాలను పారాయణం చేసుకుందాం. ఇవి మన జీవితంలో శుభం, అదృష్టం, విజయాన్ని తీసుకురావడంలో సహాయపడతాయనడంలో ఏమాత్రం సందేహం లేదు. ప్రతి మంత్రము వెనుక ఉన్న ఆధ్యాత్మిక శక్తిని తెలుసుకోండి. గణేషుని అనుగ్రహాన్ని పొందండి. ముందుగా ఆరు శక్తివంతమైన మంత్రాలు పారాయణం, తర్వాత ఈ మంత్రాలకు అర్థము తెలుసుకుందాము. ఈ వీడియోను పూర్తిగా చూడండి. మొదటగా శ్రీ గణపతి బీజ మంత్రం. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. తర్వాత Vakratunda Mahakaya మంత్రం. Vakratunda Mahakaya సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. Vakratunda Mahakaya సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. Vakratunda Mahakaya సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. తర్వాతది శ్రీ Siddhi Vinayaka mantra. ఓం శ్రీ సిద్ధి వినాయకాయ నమః. ఓం శ్రీ సిద్ధి వినాయకాయ నమః. ఓం శ్రీ సిద్ధి వినాయకాయ నమః. తర్వాతది శ్రీ Ganesha Gayatri mantra. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. తర్వాతది మూషిక వాహన మంత్రం. ఇది మూషిక వాహన శ్లోకంగా కూడా చదువుకోవచ్చు. మూషిక వాహన మోదక హస్త చామరకర్ణ విలంబిత సూత్ర వామన రూప మహేశ్వర పుత్ర విఘ్న వినాయక నమస్తే. మూషిక వాహన మోదక హస్త చామరకర్ణ విలంబిత సూత్ర వామన రూప మహేశ్వర పుత్ర విఘ్న వినాయక పాద నమస్తే. మూషిక వాహన మోదక హస్త చామరకర్ణ విలంబిత పుత్ర వామన రూప మహేశ్వర పుత్ర విఘ్న వినాయక పాద నమస్తే. చివరిది విఘ్ననాశక మంత్రం. ఓం విఘ్ననాశాయ నమః. ఓం విఘ్ననాశాయ నమః. ఓం విఘ్ననాశాయ నమః. ఇప్పుడు ఈ ఆరు మంత్రాలకేను అర్థాన్ని తెలుసుకుందాం. Om Gam Ganapataye Namaha. ఇది శ్రీ గణేశుని యొక్క బీజమంత్రం. ఈ మంత్రం యొక్క అర్థం అడ్డంకులను అధిగమింపజేసేవాడైన గణేశునికి నేను నమస్కరిస్తున్నాను అని. ఈ మంత్రాన్ని జపించడం ద్వారా విఘ్నేశ్వరుని యొక్క ఆశీస్సులు లభిస్తాయి, తలపెట్టిన పనులు విజయవంతమవుతాయి, సమస్యలు తొలగిపోతాయి అని శాస్త్రాలు చెప్తున్నాయి. తర్వాతి మంత్రం Vakratunda Mahakaya కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓ గణపతి దేవా, వక్రమైన తొండము కలవాడవు, విశ్వమంతటిని తమలో ఇముడ్చుకున్న శరీరము కలవాడవు, కోటి సూర్యుల కాంతితో ప్రకాశించేవాడు అయిన నీకు నమస్కరించుచున్నాను. నేను చేయు ప్రతి పనిని నిర్విఘ్నంగా జరిగినట్లు ఆశీర్వదింపచేయము అనేది దీని అర్థము. మనం ఏ పని చేయాలి అన్నా మొదట విఘ్నేశ్వరుని పూజ చేసుకుని మొదలు పెడతాము. ప్రతి గుడిలో మనకు మొదట దర్శనమిచ్చేవాడు విఘ్నేశ్వరుడు. అందుకని ఆ విఘ్నేశ్వరుని మనస్ఫూర్తిగా ప్రార్థిద్దాం. తర్వాతి మంత్రం ఓం శ్రీ సిద్ధి వినాయకాయ నమః. ఇది విఘ్నేశ్వరునికి నమస్కారం చేసే ఒక మంత్రం. ఈ మంత్రంలో సిద్ధి వినాయకుడు అంటే కార్యసిద్ధిని కలిగించేవాడు అని అర్థం. మనం తలపెట్టిన ప్రతి కార్యంలోనూ అడ్డంకులు తొలగించేవాడు అని అర్థం. ఈ మంత్రాన్ని జపించడం ద్వారా నాయకత్వ లక్షణాలు పెరుగుతాయని, జీవితంలో స్పష్టత, దిశ లభిస్తుందని, తలపెట్టిన ప్రతి పని సిద్ధిస్తుంది అని దీని అర్థం. ఈ మంత్రాన్ని త్రికరణ శుద్ధిగా పారాయణం చేస్తే మనం అనుకున్న పనులు ఖచ్చితంగా నెరవేరుతాయి. Ganesha Gayatri mantra. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఈ మంత్రం అర్థం, సృష్టికి మూలమైన పరమాత్మ ఏకదంతం కలిగినటువంటి గణేశుణ్ణి తెలుసుకుందాం. వక్రతుండం కలిగవాడిని గణేశుణ్ణి ధ్యానిద్దాం. ఏనుగు వంటి వాడు అంటే గణేశుడు మా మనస్సులను జ్ఞానంతో ప్రకాశింపచేయుగాక అని దీని పూర్తి అర్థం. ఈ మంత్ర ధ్యానం వల్ల అడ్డంకులు తొలగిపోతాయి. గణేశుని అనుగ్రహాన్ని, ఆశీర్వాదాన్ని పొందుతాం. మానసిక గందరగోళాన్ని తగ్గించి ఏకాగ్రతను పెంచుకుంటాం. సాధన, జ్ఞానం మరియు సంపదల పొందడానికి మార్గం సుగమమవుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. మూషిక వాహన మోదక హస్త చామరకర్ణ విలంబిత సూత్ర వామన రూప మహేశ్వర పుత్ర విఘ్న వినాయక పాద నమస్తే. దీని అర్థం, ఎలుకను వాహనంగా కలిగినవాడు, ఉండ్రాళ్లను అత్యధికంగా ఇష్టపడేవాడు, పెద్ద పెద్ద చెవులు కలిగినవాడు, పవిత్రమైన సూత్రాన్ని ధరించేవాడు, పొట్టి రూపంలో ఉండేవాడు, మహేశ్వరుని యొక్క కుమారుడు, భక్తుల విఘ్నాలను తొలగించేవాడు. అటువంటి వినాయకుని పాదాలకు నేను నమస్కరిస్తున్నాను. ఈ శ్లోక పారాయణం వల్ల జీవితంలో వచ్చే అన్ని విఘ్నాలకు పరిష్కారం లభిస్తుంది అని నమ్ముతారు. ఓం విఘ్ననాశనాయ నమః. ఇది విఘ్నేశ్వరుని యొక్క శక్తివంతమైన మంత్రము. దీని అర్థము ఆటంకాలను తొలగించే గణేశునికి నమస్కారము. ఈ మంత్రాన్ని జపించడం వల్ల కష్టాలు, ఆటంకాలు తొలగిపోయి విజయం, విజ్ఞానం, శ్రేయస్సు వంటివి లభిస్తాయి అని నమ్ముతారు. ముఖ్యంగా విద్యార్థులు ఈ మంత్రాన్ని ఎక్కువగా పారాయణం చేయవలసి ఉంటుంది. మరి ఈ మంత్రాలను ఎలా పారాయణం చేయాలి? నిశ్శబ్దమైన ఏకాంత ప్రదేశంలో కూర్చుని శుచిగా, శుభ్రంగా సిద్ధమయ్యి చక్కగా ఒక్కొక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పారాయణం చేయండి. అన్ని మంత్రాలు నూట ఎనిమిది సార్లు ఒకే రోజు చేయడం కుదరదు కాబట్టి ఒక్కొక్క రోజు ఒక్కొక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పారాయణం చేయండి. ఈ నూట ఎనిమిది సార్లు పారాయణం చేయడానికి తులసి జపమాలను ఉపయోగించండి. విఘ్నేశ్వరుడు మన జీవితాల్లో ఉన్నటువంటి సమస్యలను, విఘ్నేశ్వరుడు మన జీవితంలో వచ్చేటువంటి అడ్డంకులు, వివిధ రకాలైన విఘ్నాలను తొలగించి మనం చేపట్టే పనులలో మనకు అందరికీ విజయాన్ని ప్రసాదించాలని ఆకాంక్షిస్తూ అందరికీ విఘ్నేశ్వర కటాక్ష ప్రాప్తిరస్తు. ఓం శ్రీ గురుభ్యో నమః.